Super star Mahesh Babu దర్శకుడు koratala siva కాంబినేషన్లో వచ్చిన సినిమా srimanthudu. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఓ గ్రామాన్ని దత్తత తీసుకోవడం అనే సోషల్ మెసేజ్తో తెరకెక్కిన ఈ సినిమా మహేష్కు మంచి హిట్ అందించింది. అయితే రెండు వేల పదిహేనులో విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లు రాబట్టింది. కానీ ఈ సినిమా కథ విషయంలో నానా రచ్చ జరుగుతుంది. తాను రాసుకున్న నవలలోని కథను కాపీ చేశారంటూ రచయిత శరత్ చంద్ర ఆరోపించారు. తాను రాసిన చచ్చేంత ప్రేమ అనే నవల స్టోరీని కాపీ చేశాం అని koratala siva ఒప్పుకోవాలని శరత్ చంద్ర ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి ఈ సినిమా కథపై వివాదం నడుస్తూనే ఉంది. దాంతో ఈ సినిమా కథ వ్యవహారంలో దర్శకుడు కొరటాల శివపై చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. శివపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోర్టు ఆదేశించింది. ఇక ఈ వ్యవహారంపై తాజాగా srimanthudu చిత్ర యూనిట్ స్పందించింది. srimanthudu కథపై తొందరపడి ఎవ్వరూ ఎలాంటి అభిప్రాయానికి రావద్దు అంటూ చెప్పుకొచ్చింది మూవీ టీం. srimanthudu, చచ్చేంత ప్రేమ రెండూ పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. ఆ పుస్తకాన్ని, సినిమాను పరిశీలిస్తే వాస్తవాలు గమనించవచ్చు. దయచేసి ఎవ్వరూ ఓ అభిప్రాయానికి రాకండి. చట్టపరమైన ప్రక్రియపై మాకు నమ్మకం ఉంది అంటూ మూవీ టీం విజ్ఞప్తి చేసింది. ఈ వ్యవహారంపై నాంపల్లి కోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ కొరటాల తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. అక్కడ కొరటాలకు చుక్కెదురైంది. దాంతో సుప్రీంకోర్టు మెట్లెక్కారు. కానీ అక్కడ కూడా ఆయనకు నిరాశ ఎదురైంది. మరి koratala siva కోర్టు కథకు శుభం పడేది ఎప్పుడో వేచి చూడాలి.